హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome back to Indira's Pasupula. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడైతే నేను చిన్న కుండీలో పసుపు వేసిన్నానండి. చాలా రోజులైంది వేసి కూడా. నేను ఫస్ట్ టైం వేసింటే రాలేదు, కానీ మళ్ళీ సెకండ్ టైం కూడా వేసి చూశాను. చిన్న కుండీ అండి, చూద్దాం వస్తుందో రాదో అనేసి చిన్న కుండీలోనే పెట్టాను. కానీ ఈసారి పసుపు అయితే వచ్చిందండి. ఫస్ట్ టైం కదా, చాలా హ్యాపీ అనిపించింది. పైన పసుపు కొమ్ములు కనిపిస్తున్నాయి కదా అనేసి నేను మట్టిని అంతా తీసి పక్కకు వేస్తున్నాను. ఇప్పుడు మనకు పచ్చి పసుపు ఎప్పుడైనా మనకు ఇంట్లో ఉంది లేదు అవైలబుల్ ఉంది అంటే పచ్చి పసుపు నూరి అందులో కొంచెం మీగడ కలుపుకొని మనం ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకుంటే ఫేస్ గ్లో చాలా బాగుంటుంది, స్మూత్గా కూడా ఉంటుందండి. ఎవరు మనకు ఎప్పుడైనా పచ్చి పసుపు మనకు అవైలబుల్ ఉంది అంటే అలా చేసుకోండి, మీకు కూడా చాలా బాగుంటుంది. ఫేస్ కానీ నెక్ కానీ అంతే, ఏదైనా బ్లాక్ స్పాట్స్ అలా ఉన్నా కూడా తగ్గుతుంటాయి. ఇప్పుడైతే చూడండి మట్టిని అంతా తీసాను, చాలా వేర్లు ఉన్నాయన్నమాట. వేర్లు చిన్న చిన్నగా తీస్తున్నా, ఎందుకంటే ఉన్న పసుపు కొమ్ములు కూడా చా పక్కకు ఇరిగిపోతాయేమో అనేసి నేను స్లోగా చేస్తున్నానండి. ఇలా చిన్న చిన్న కుండీలలో వేసుకొని మనకు చిన్న కొంచెం వచ్చినా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. మేమైతే చిన్న చిన్నవి ఇలా వేస్తూ ఉంటానండి, ఏవైనా చూ ట్రై చేస్తూ ఉంటానన్నమాట. వస్తున్నా రాకపోయినా ఇలా కుండీలలో పచ్చదనమైనా ఉంటుంది ఇంటికి అనేసి నేను అలా వేస్తూ ఉంటాను. ఇప్పుడు చూడండి పసుపు ఎంత చక్కగా ఎంత బాగా పండిందో చూశారు కదా. ఇట్లా కొమ్మలు మనకు ఈ కొమ్ములన్నీ పసుపు కొమ్ములు చాలా మంచి వాసన వస్తున్నాయండి. స్మెల్ కూడా చాలా బాగుంది, ఎందుకంటే పచ్చిది కదా, తీస్తూ ఉంటేనే స్మెల్ అనేది చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఒకదానికి మళ్ళీ పైన చిగురు వచ్చింది కదండి, ఆ చిగురు వచ్చినది మళ్ళీ నాటాను నేను. అలాగే చూద్దాం నెక్స్ట్ టైం మళ్ళీ ఎన్ని వస్తాయి అనేది ఒకసారి మళ్ళీ నా అదే కుండీలో నాటానండి. నెక్స్ట్ టైం చూద్దాము మళ్ళీ ఎన్ని వస్తాయని. ఇప్పుడైతే ఈ పసుపు కొమ్ములు నేను పక్కన ఎత్తి పెట్టుకొని నూరి అప్పుడప్పుడు ఫేస్కి అప్లై చేసుకుంటూ ఉంటానండి. ఓకేనా అండి, బాయ్ అండి, thank you.